సత్యం, ప్రియం, అత్యవసరం, ఈ మూడు లెక్క లేకుండా మాట్లాడకూడదు. అసలు ఏ మాట మాట్లాడినా సరే ఒక్క నిమిషం ఆగి మనం చెప్పబోయేది సత్యమేనా అయితే కాకపోతే చెప్పొద్దు, అది సత్యమే కావచ్చు, వాడికి ఇష్టమేనా, ఇష్టం కాని మాట చెప్పి వాడిని ఎందుకు ఊరికే బాధ పెట్టాలరా, తప్పనిసరి అయితే వేరే విషయం అది.
అదే.
కానీ ఎందుకు పని కట్టుకుని చెప్పడం? కొందరికి ఆ ఇష్టం లేని మాటలు మాట్లాడి ఎదుటి వాళ్ళని బాధ పెట్టి వాళ్ళ కళ్ళల్లోకి చూసి ఆనందించడమే పైశాచిక ఆనందం.
<laughs>
అసలు ఈ మాట మాట్లాడడం అత్యవసరమా అనేది నన్ను అడిగితే ఈ సత్యం ప్రియం కంటే ఇది చాలా అవసరం. అనవసరంగా వాగేవాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు మాట పూర్తి కానీకుండానే వ్యాఖ్యానం. వెంకట్రావు అనగానే వాడు దొరికాడు అంటే వెంకట్రావు ఏమిటో చెప్పాలి కదా, ఇదేమిటిది?
కాఫీ తెచ్చాడేమో.
వెంకట్రావు అన్నాం, వాడు మంచివాడో చెడ్డవాడో, ఇంటికి వస్తాడో వెళ్తాడో, వాడి దగ్గరికి మన వెళ్ళాలి చెప్పు. వెంకట్రావు అని వాడో వాడు దొరికాడు, ఏమిటిది పూర్తి కాకుండా.